శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఓం. ఇప్పుడు మనం మూక పంచశతిలోకి ప్రవేశిద్దాం. మూక పంచశతి మీకు నేను గత రెండు రోజులుగా కూడా దాని గురించి నేను మీతో ఒక మాట విజ్ఞాపన చేస్తున్నాను. మీరు ఒక్కసారి మానసికముగా ఒక భావన చెయ్యండి. ఒక వ్యక్తి ఒక నలభై యాభై సంవత్సరముల పాటు మూగివాడుగా, అనగా మాట్లాడడానికి అవకాశము లేనటువంటి వ్యక్తిగా, అటువంటి వైకల్యముతో ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు. అటువంటి వ్యక్తి హఠాత్తుగా కొన్ని కోట్ల కోట్ల మంది చూడనటువంటి స్వరూపాన్ని ఒకదాన్ని దర్శనం చేశాడు. అసలు మాటలు వచ్చిన వాడే అలాంటి స్వరూపాన్ని దర్శనం చేస్తే మాట ఆగిపోతుంది. ఎందుకంటే అంత ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తుండగా హఠాత్తుగా అమ్మవారు అలా దిగిపోయి నించుంది అనుకోండి త్రిశూలం పట్టుకుని, నేను నా మానాన్ని నేను మూక పంచశతి చెప్తానా? అలా ఉండిపోతాను. మీ అందరూ కూడా అటు తిరిగిపోయి అలా ఉండిపోతారు. కాసేపు సభ నిశ్శబ్దం అయిపోతుంది. ఆ తర్వాత స్తోత్రాలు హడావిడి ఉంటుందనుకోండి, ముందు మౌనంలోకి వెళ్ళిపోతారు. మూక పంచశతి విషయంలో ఒక అద్భుతం జరిగింది. అప్పటి వరకు మాటలు రానివాడు మాట్లాడారు. అదేమిటి, అది ఎలా జరుగుతుంది అసలు? నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మాటలు రాని వ్యక్తి హఠాత్తుగా మాట రాగానే అమ్మవారిని చూసి వెంటనే శ్లోకాలు చెప్పేయడం కుదురుతుందా? అంటే ఇక్కడ మిమ్మల్ని ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోమని చెప్తోంది మూక పంచశతి. ఆయన తన్మయత్వమునందే అలా నిలిచిపోయాడంతే అమ్మవారి దర్శనంతో. నేనైతే అంట ఆయన చెప్పింది ఒక్కటే, నేను ఇలా నిలబడిపోయి నీ శక్తి చేత ఐదు వందల శ్లోకాలు పైకి పలికింది ఈ ఉపాధి, ఇంకా తర్వాత వేరొక మాటకి ఈ ఉపాధి వద్దు, మళ్ళీ ఆ వాక్కు తీసేయమన్నారు. ఈ మైకు నేను ఉపన్యాసం చెప్పాను అందనుకోండి, అబద్ధం కదా, నేను చెప్పిందని గట్టిగా చెప్పింది. అమ్మవారు ప్రవేశించింది మూకశంకరులలోకి ప్రవేశించి ఆవిడే ఆలోచనగా మారిపోయింది, ఆవిడే వాక్కుగా మారిపోయింది. ఎందుకంటే పరా పశ్యంతి మధ్యమా వైఖరి ఆవిడ రూపం, ఆవిడే పరా పశ్యంతి మధ్యమా వైఖరిగా మారి పైకొచ్చింది. కనుక మిగిలినటువంటి వాటిలా మీరు మూకపంచశతిలో ఉండేటటువంటి శ్లోకాలని ఆలోచన చేస్తాను అంటే కుదరదు. మూకపంచ ఇప్పుడు నేను మీకు ఉదాహరణకి ఒక శ్లోకాన్ని ప్రారంభం చేయబోతున్నాను ఇవాళ. ఈ శ్లోకం ఎంత గొప్ప శ్లోకమో తెలుసా అండి? మీరు ఒకనాడు ఎక్కడికో వెడదామని బయలుదేరారు, అన్నవరం వెడదామని మీరు బయలుదేరారు, అన్నవరం వెడదామని బయలుదేరారు. గొప్ప చీకటి కమ్మేసింది, మబ్బులేసేసాయి, ఏ క్షణంలో వర్షం పడిపోతుందో తెలీదు. మీరు తొందరగా అన్నవరం చేరాలి, మీకు అన్నవరం ఎటెళ్లాలో తెలీదు. కత్తిపూడి దాకా వెళ్ళిన తర్వాత మనుష్య సంచారం కనపడలేదు. బహుశా అటు కొండలున్నాయి ఇటు కొండలున్నాయి, ఎడం వైపుకి వెడితే రావచ్చేమో అన్నవరం అని వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళిపోతున్నారు. మీరు ఎటు వెళ్ళిపోతున్నారు? జగ్గంపేట వైపు రాజమండ్రి వైపు వెళ్ళిపోతున్నారు. చాలా దూరం మీరు వెళ్ళిపోయిన తర్వాత మీకు బోర్డు కనపడింది, అన్నవరం అని ఇలా చూపిస్తూ.
ఇప్పుడు మీరు ముందేమంటారంటే, అమ్మ బాబోయ్ ఈ బోర్డు కనపడి ఉండి ఉండకపోతే నేను ఇలాగే విశా రాజమండ్రి విజయవాడ వెళ్ళిపోతున్నాను, ఓ ముప్పై కిలోమీటర్ల తర్వాత కనపడబట్టి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను, పర్వాలేదు ముప్పై కిలోమీటర్లే కాబట్టి నేను అనుకున్న సమయానికి అన్నవరం వెళ్ళిపోగలను. ఇప్పుడు ఆ బోర్డు మీతో మాట్లాడాలా? మీరు ఒకసారి ఆలోచించండి. ఆ బోర్డు మీతో ఏమండి కోటేశ్వరరావు మీరు తప్పుగా వెళ్ళిపోతున్నారు, మీ అదృష్టం ఇప్పుడు ముప్పై కిలోమీటర్లే వచ్చారు, ఇప్పుడు కానీ మీరు వెనక్కి తిరిగిపోతే మీరు అనుకున్న సమయానికి ముందే వెళ్ళిపోతారు, అరగంట ముందే అన్నవరం చేరిపోతారు, మీ వాళ్ళతో కలిసిపోయి వ్రతం చేసుకోవచ్చు అని ఆ బోర్డు ఏమైనా మాట్లాడుతుంది ఏమిటి? ఏమీ మాట్లాడదు. అది ఎలా ఉంటుందంటే అన్నవరం అని ఇలా ఓ బోర్డు ఉంటుంది, కానీ అది చాలదా దిశానిర్దేశాన్ని మార్చేయడానికి? అంతకన్నా ఏమైనా కావాలా? ఏం అక్కర్లేదు, ఆ బోర్డు చాలు. దీన్ని ఎంత గొప్పగా చూపిస్తారో చూడండి. మీరు ఆ శ్లోకాన్ని, ఉన్న శ్లోకాన్ని ఉన్నట్టుగా మీరు అర్థం చేసుకున్నారనుకోండి, పెద్ద విచిత్రం జరిగిపోతుంది ఆ శ్లోకంలో. ఆ శ్లోకం ఇలా ఎందుకు వెళ్ళింది అని మీరు ప్రశ్న వేశారనుకోండి, మీకు అన్నవరం బోర్డు కనపడుతుంది. అది ఆ శ్లోకానికి ఉన్న గొప్పతనం. అంటే ఏమిటో తెలుసా అండి, నేను ఎందుకు ఈ మాట చెప్పానో తెలుసా? ఇవాళ మీరు వినబోతున్న శ్లోకం మూకపంచశతిలో అమ్మవారు మూకశంకరుల ద్వారా పలికి కొన్ని కోట్ల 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 జన్మల నుంచి ఎటువంటి దౌర్భాగ్యపు జన్మలలోంచి మనం వచ్చామో తెలుసా అండి? సహజంగా మరణించగలిగిన అదృష్టం కూడా లేని జన్మల్లోంచి మనం ఇందులోకి వచ్చాం. అసలు సహజంగా చచ్చిపోతాం మేము, అప్పటి వరకు మమ్మల్ని చంపేయొద్దు అన్నా కూడా మిమ్మల్ని బతకనివ్వరు, అలాంటి జన్మల్లోంచి వచ్చాం. నేను నా భార్యను ఆఫీసు నుంచి తీసుకొస్తుంటే మా మదన గోపాల్ గారి ఇళ్ల పక్కన ఖాళీ స్థలాల్లో కోడి పెట్టలు పిల్లలతో తిరుగుతుంటాయి. నాకు వాటిని చూసినప్పుడల్లా గుండె గుభేల్మంటుంది. ఎంత కష్టపడి ఓ గుడ్డు తయారు చేసిందో, ఎంత కష్టపడి పెట్టిందో, ఎంత కష్టపడి పొదిగిందో, తన ఒంటిలో వేడి ఆ గుడ్డులోకి పంపించేటప్పుడు ఎంత ఆనందం పొందిందో, ఒక కోడిలో ఉన్న వేడికి గుడ్డులో ఉన్న పిండం చైతన్యం ఎలా పొందిందో, ఇంత చిన్న కోడి పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో, పిరికితనానికి మారుపేరైన కోడి ఇంతంత కోడి పిల్లల్ని వెంటేసుకుని అది నడుస్తుంటే కిక్కి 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 అంటూ ఇవన్నీ ఆ కోడి వెనకాతలు తిరుగుతుంటాయి. మా అమ్ముంది మాకేమిటని వాటికి ఒక పెద్ద ధైర్యం, ఇంతంత ఉంటాయి ఊలు బంతులంతంత, అవి వెళ్ళిపోతుంటాయి అమ్మ వెనకాతల. ఈ అమ్మ ఓ దిక్కుమాలిన కోడి, అది ఎంత పిరికిదండి ఆ కోడి, కోడి ఎంత పిరికిది ప్రపంచంలో ఇంకోటి ఉండదు. అది ఎవరితో యుద్ధం చేస్తుంది, ఏం చేస్తుంది ఆ కోడి పెట్ట? అటువంటి కోడి పెట్ట తన పిల్లల్ని చూసుకునేటప్పటికీ ఎంత భయమో దానికి, దాని పిల్లలు ఏమైపోతాయో అని ఇలా ముక్కుతో పురుగు తింటుంది. పిల్లల కోడి పిల్లల కోడిలా పెంచిందండి అంటారు. ఇలా కొడుతుంది, అలా తలపైకి ఆకాశంలోకి చూస్తుంది, దానికి భయం గ్రద్దొచ్చి దాని పిల్లని ఎత్తుకుపోతుందని ఇలా కొడుతుంది, అలా చూస్తుంది, కుక్కలు వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోతాయేమో అని.
ఆ పిల్లలంత కష్టపడి కంది, కానీ ఎట్నుంచి ఒక్కొక్కొచ్చో పిల్లని ఎత్తుకుపోతుందో తెలియదు. ఎత్తుకుపోయింది అనుకోండి, ఏం చేస్తుందండి? ఏడవడం తప్ప. దాని ఎదురుగుండానే అంత దూరం పట్టుకెళ్ళి అక్కడ పెట్టి నోట్లో కొరికేస్తుంటే అది కిక్కి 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 అని ఏడుస్తుంటే ఆ కోడి ఏడుస్తూ మిగిలిన పిల్లల్ని రక్షించాలి. అది తినేసి కడుపు నిండా వెంటబడి ఇంకో పిల్లని ఎత్తుకుపోతుంది. అసలు నాకైతే అనిపిస్తుంది, సహజంగా చచ్చిపోయే కోడి ప్రపంచంలో ఉందండి? అన్నీ బలవన్మరణాలే కోళ్ళవి. ఆ జాతి జాతికి సహజ మరణమే తెలియదు, ఎప్పుడూ కత్తి పెట్టి కోయబడి చచ్చిపోవడమే. అటువంటి జన్మల్లోంచి కొన్ని కోట్ల కోట్ల జన్మలు దాటి మూక పంచశతి అంటే ఏమిటో వినగలిగినటువంటి జన్మలోకి మనం వచ్చాం. ఇప్పుడు అమ్మ మన్న అనుగ్రహించాలనుకుంది. మూకశంకరులు అమ్మవారిని స్తోత్రం చేశారని మీరు అనుకుంటే చాలా పొరపాటు పడుతున్నారు. అమ్మవారు మూకశంకరుల ద్వారా తనని స్తోత్రం చేయించినట్టుగా నటిస్తూ మీకు బోధ చేస్తోంది మూక పంచశతి. ఇప్పుడు నేను ఈ శ్లోకానికి కావలసినటువంటి పునాదిని మీకు ఇచ్చాను. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మీరు అవధరించండి. ఈ శ్లోకం విన్న తరువాత మీరు ఇవాళ ఏకాంత సేవ అయిపోయాక, అందుకే అంత గొప్పగా అలంకరించారు. ఇవాళ అమ్మవారి చేతిలో చెరుకు విల్లుని, పుష్పబాణాల్ని దగ్గర నుంచి చూసి ఆవిడ పాదాలకి శిరస్సు వంచి వెళ్ళకపోతే ఈ కోట్ల జన్మల నుంచి మీరు పొందుతున్నటువంటి దుఃఖాన్నే మీరు కోరుకున్నట్టు లెక్క. అంటే మీరు మార్పును అంగీకరించలేదు అని అర్థం. ఆ శ్లోకం అలా పెడుతుంది చూడండి. ఇంకా నేను అంతకన్నా చెప్పను. ఇంకా శ్లోకం గురించి వెనక పూజ కూడా ఉంది కాబట్టి అసలు ఈ శ్లోకాలు ఒక్కొక్కటి మూడేసి గంటలు మూడేసి రోజులు చెప్పవలసిన శ్లోకాలు నేను తేల్చేస్తున్నాను వాటిని. కాబట్టి ఆ మూకశంకరులు అంటారు, కుసుమ శర గర్వ సంపత్ కోశ గృహం భాతికాంచి దేశగతం అస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం అంటారు. ఇది ఒక విచిత్రమైనటువంటి శ్లోకం. ఇందులో కుసుమశర గర్వ సంపత్ కోశగృహం భాతి కాంచి దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం అంతే ఆ శ్లోకం. ఇందులో ఏమంటున్నారంటే, నేను కంచిలో ఒక విషయాన్ని చూశాను. భాతి, భాతి అంటే నేను చూశాను కాదు, ఐక్షిషి అంటే చూశాను. భాతి ప్రకాశించుతున్నది, అది వెలుగుతోంది. వెలుగు మీ కంటిని తొందరగా ఆకర్షిస్తుంది. భాతి అది కంచి యందు ప్రకాశిస్తోంది. కంచి ఒక దేశం, అది ఒక స్థలం. ఆ స్థలమునందు అది ప్రకాశించుచున్నది, అంతటా ప్రకాశించేది, అన్ని బ్రహ్మాండముల యందు ప్రకాశించేది. మీరు ఈ మాంసనేత్రముతో చూడడానికి వీలుగా కంచిలో వచ్చి కూర్చున్నది. భాతి కాంచి దేశగతం. ఎవరది? కామాక్షి అని అనరు మూకశంకర్, అలా పేరు పెట్టి పిలవలేదు. ఆయన అన్నారు కుసుమశర గర్వ సంపత్కోశ గృహం అన్నారు. కుసుమశర అంటే ఆయన ఏవి పేర్లు చెప్పరు ఇందులో. పువ్వులు బాణములుగా కలిగినటువంటి వాడు.
గర్వ, పువ్వులు బాణములుగా కలిగిన వారంటే మీరు అమ్మవారు కూడా ఉంది. అమ్మవారి దగ్గర కూడా ఐదు పువ్వులు చేతిలో పట్టుకుంటుంది. పంచతన్మాత్రశాయక, అమ్మవారి పువ్వులు చేతిలో పట్టుకుంటుంది. కాబట్టి మరి అమ్మవారా కాదు. అమ్మవారైతే గర్వం అన్న మాట ఎందుకు పడుతుంది? కుసుమశర గర్వ సంపత్కోశ గృహం, పువ్వులు బాణములుగా కలిగినటువంటి వాని యొక్క గర్వము అనబడేటటువంటి సంపద ఒక కోశమునందు దాచాడు. కోశం అంటే పెట్టె. మనం చూడండి, రాత్రి పడుకోబోయే ముందు మెళ్ళో ఉన్నటువంటి హారాలు, చేతులకున్న ఉంగరాలు అన్నీ తీసేసి ముందో పెట్టెలో పెడతాం. ఆ పెట్టి తీసుకెళ్లి తర్వాత ఏం చేస్తాం? ఓ బీరువాలో పెడతాం. ఆ బీరువా తాళం వేసి ఎక్కడ పెడతాం? ఇంట్లో పెడతాం. అలా చేతిలో పూల బాణములు పట్టుకున్నటువంటి వాని యొక్క విజయ గర్వమునకు కారణమైనదుందే ఆ విజయ గర్వమనబడేటటువంటి గర్వమును, ఆ సంపత్తిని, ఆ గర్వమనబడేటటువంటి సంపదని ఒక కోశమునందు పెట్టి ఒక చోట దాచారు, ఒక ఇంటి యందు లేదా ఒక దేవాలయమునందు. అది భాంచి, అది ప్రకాశిస్తోంది కంచిలో. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వినండి ఈ శ్లోకాన్ని. ఎందుకు నేను ఇన్ని మాటలు చెప్తున్నానంటే కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే మీరు వింటారు ఈ శ్లోకాన్ని. ఇది ఇవాళ మీరు వింటున్నారంటే అమ్మవారు ఎన్నుకుందనమాట, వీడు ఇవాళ వినొచ్చు ఈ శ్లోకాన్ని ఇన్ని జన్మల తర్వాత అన్న వాళ్ళని ఇవాళ రప్పించింది ఆవిడ. ఎందుకంటున్నారు మూకశంకర్లు ఈ మాట? మీరు ఒక్కసారి ఆలోచించండి. కుసుమశర గర్వ, కుసుమశరుడు అంటే పువ్వులు చేతిలో పట్టుకున్నటువంటి మన్మధుడు. తేలిగ్గా నేను తేల్చేస్తే అంత ధ్యానం మీరు చేయక్కర్లేదు. మన్మధుని యొక్క గర్వము. ఎందుకండి మన్మధుడికి గర్వం? దేనికి ఉండాలి గర్వం? అదే ఆయన సంపదట. దేనికి గర్వం ఉండాలి మన్మధుడికి అంటే, మన్మధుడికి ఒక శక్తి ఉంది. ఆయనకున్న ఆయుధాలన్నీ చాలా బలహీనమైన ఆయుధాలు. దాని గురించి నేను సౌందర్యలహరి చెప్పినప్పుడు మీకు తరచు చెప్తుంటాను. ధను పుష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కమపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అసలు విచిత్రం ఏమిటంటే మన్మధుడికి శరీరం లేదు. చేతిలో పట్టుకునేది చూస్తే చెరుకు విల్లు. అమరకోశం ప్రకారం ఆయన పుష్పధన్వి అంటే పుష్పములతో చేయబడినటువంటి ధనస్సు కూడా పట్టుకుంటాడు. తుమ్మిదలతో చేయబడినటువంటి వింటినారి, ఐదే ఐదు పువ్వుల బాణాలు పట్టుకుంటాడు. వసంతుడేమో రథంగా ఉంటాడు. ఒంటికి శరీరం లేదు. ఈయన లోకాలన్నింటినీ గెలుస్తూ ఉంటాడు. మన్మథ బాణం ఎవరి మీద పడితే వాళ్ళ చిత్తమునందు సంక్షోభం కలిగిపోతుంది. ఆఖరికి ముక్కు మూసుకుని తపస్సు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఆయన బాణం పడిందా కాముడికి వశులైపోతారు. అంత గొప్పవాడు ఎలా అయ్యాడు? అమ్మవారి అనుగ్రహం వల్ల అయ్యాడు. అయితే మీరు ఒక్కటి ఆలోచించండి, మన్మధుడికి మనలాంటి వాళ్ళందరి మీద బాణాలు వేసేసి మనందరినీ సంసారంలో ప్రవేశపెట్టేసి మనందరినీ కామంలో ముంచేయడం పెద్ద గొప్ప ఏంటండి? ఇప్పుడు ఎవరై ఫలానా వాడు తప్పు చేశాడు అని పేపర్లో హెడ్లైన్స్ కింద ఎప్పుడు వస్తుంది? వాడు చాలా గొప్పవాడని లోకం నమ్ముతున్నవాడు తప్పు చేశాడు అనుకోండి, పేపర్లో వేస్తారు.
అసలు తప్పు చేయడం తప్ప ఎప్పుడు ఒప్పు చేయని వాడు అనుకోండి, వాడు తప్పు చేశాడని ఫలానా ఏదో అదేంటి జంబుకారంధ్రాగ్రహారమునందు ఆ ఫలానా శాస్త్రి గారు తప్పు చేసిరే అని హెడ్లైన్స్ చేశారనుకోండి, ఏంటండి న్యూస్ అంటారు అందరూ, ఎవరన్నా ఆయన ఎందుకంటే ఇది చేశారని అడుగుతారు. మనందరం అంటే క్షమించండి మీరు కాదేమో, నాలాంటి వాళ్ళందరూ పెద్ద విశేషమేముందండి కాముడి బాణాలకి వశులైపోవడంలో. అందుకని ఆయనకి దానికి పెద్ద గర్వం ఎందుకు, వీళ్ళందరినీ పడగొట్టేశానని చెప్పడం ఎందుకు? దానికి గర్వం అక్కర్లేదు. గర్వం ఎప్పుడు పడాలి? ఆయన ఎవరి చేతిలో ఉన్నా ఓడిపోతే ఆయన్ని మళ్ళీ ఓడిస్తే గర్వపడాలి. అలా ఎవరి చేతిలో ఉన్నా ఓడిపోయాడా? మీరు దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటున్నాడో మూకశంకరుడు దీన్ని. ఆయన మన్మథుడు ఒకసారి ఓడిపోయాడు. ఓడిపోవడం కాదు, అలా ఇలా ఓడిపోలేదు, ఒళ్ళంతా బూడిదైపోయింది. ఎప్పుడు మీ అందరికీ తెలుసు, అదేదో పెద్ద రహస్యంలా నేను చెప్పక్కర్లేదు. పరమశివుడు తపస్సు చేసుకుంటూ ఉంటే తొందరపడిపోయాడు. వీళ్ళిద్దరికీ పెళ్ళైతే ఓ పిల్లాడు పుడతాడు, దేవతా సైన్యానికి నాయకత్వం వహించి తారకాసుర సంహారం జరుగుతుందని ఇంద్రుడు చెప్పాడని వచ్చి బాణాలు వేసాడు. ఈ పుష్పబాణాలు వేశాడు. వేసినప్పుడు ఇది శ్లోకానికి మొట్టమొదటి మాట. కుసుమశర, మన్మధుడు అనలేదు, స్మరుడు అనలేదు, కుసుమశర అన్నారు. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి. ఈ కుసుమశరుడు యొక్క బాణాలు మన మీద తగిలి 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 ఉంటాయి. కానీ గమ్మత్తు ఏమిటంటే మనకి బాణపు దెబ్బలు తగిలాయని బాధే ఉండదు. ఎందుకుండదో తెలుసా అండి? పువ్వుల బాణాలు మంచి సువాసనల కింద అనిపిస్తాయి తగిలితే. అవి ఏమిటో తెలుసా అండి? ఐదు. పైకి వాటి పేర్లు ఏం చెప్తారంటే అరవిందము, అశోకము, నవమల్లికము, నీలోత్పలము, కూటము అని ఐదు పుష్పాలు. ఈ ఐదు పుష్పాలనే మన్మధుడు పట్టుకుంటాడు, ఈ ఐదు పుష్పాలనే అమ్మవారు పట్టుకుంటాడు. ఇదో విచిత్రం. ఈ ఐదు ఆయన చేతిలో ఉంటాయి. ఈ ఐదు పువ్వులైతే ఈ ఐదు పువ్వుల బాణాలే ఐదు తన్మాత్రలు: శబ్ద, స్పర్శ, రస, రూప, గంధ. ఇక్కడ మీరు ఒకటి కొంచెం ఆలోచిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏమండే కోటేశ్వరరావు, మీరు చెప్పిన దాంట్లో మేము ఒకటి ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకోరు? పంచతన్మాత్రల్లో స్పర్శ పువ్వుకుంది, మేము ఒప్పుకుంటాం. పువ్వుని ముట్టుకున్నారనుకోండి చక్క సుకుమారంగా ఉంటుంది, అందుకని పువ్వు మెత్తగా చాలా బాగుందండి, ఆల్ రైట్, స్పర్శ ఉంది. రస, దాని ఎందు రుచి ఉంది. పువ్వుల్లో రుచి ఏమిటండి? కూర వండుకున్నామా అండి అని అడక్కండి. పువ్వులలో మకరందం ఉంది, అందుకేగా తుమ్మిద పెడుతోంది, కాబట్టి దాని ఎందు తీయటి రుచి ఉంది. రస, అందుకని దాని ఎందు మనకి ప్రధానంగా స్పర్శ, రస, రూప. దాన్ని ఇలా చేత్తో పట్టుకు చూస్తే మంచి అందమైనటువంటి రూపం. ఒక గులాబీ పువ్వును చూశారనుకోండి, అసలు ఈశ్వరుడు ఆ రేకులు అలా ఎలా అమర్చాడా అనిపిస్తుంది. రూప, గంధ, మంచి సువాసన ఉంటుంది. శబ్ద, శబ్దం ఎక్కడుందండి పువ్వుకి? శబ్దం చేసే పువ్వులు మీరు ఎక్కడైనా చూశారా? మరి ఐదు పువ్వులు చేతిలో పట్టుకుని మన్మధుడు ఐదు తన్మాత్రలంటే ఎలా ఒప్పుకుంటామండి? శబ్దం ఏది పువ్వుకి? స్పర్శ, రస, రూప, గంధాలు ఉన్నాయి. శబ్దం ఎక్కడి నుంచి ఉందని చెప్తారు మీరు తన్మాత్రల్లో ఐదో పువ్వుకి? మరి ఐదో పువ్వు శబ్దము అంటే మీరు ఎలా ఒప్పుకుంటారు?
ఇది ముందు మీరు ఆలోచించాలని అమ్మవారి యొక్క ప్రణాళిక. శబ్దం ఎక్కడిదో తెలుసా అండి? పువ్వు ఎక్కడుంటుందో అక్కడికి తుమ్మెద వస్తుంది. తుమ్మెద వచ్చి దాని మీద వాలి తేనె తాగేంత వరకు శబ్దం చేస్తుంది. ఈ శబ్దము దేని కొరకు? మీకోసం నా కోసం కాదు, పువ్వు కోసమే. కాబట్టి పువ్వు కోసము చేయబడిన శబ్దము పువ్వు యొక్క శబ్దమే. కాబట్టి శబ్దం ఉన్నదా లేదా? ఉన్నది పువ్వుకి. ఎక్కడున్నది? తుమ్మెద శబ్దము ఆవిడదే. వాళ్ళ ఆయన చాలా ఐశ్వర్యవంతుడండి, ఆవిడ పాపం చాలా దరిద్రురాలండి అని ప్రపంచంలో ఎవడైనా అంటాడా? వాళ్ళ ఆయన ఐశ్వర్యవంతుడైతే ఆవిడ ఐశ్వర్యవంతురాలే. కోటేశ్వరరావు గారి భార్య చాలా ధనవంతురాలండి, అయ్య బాబోయ్ ఆపాదమస్తకం ఎన్ని నగలు పెట్టుకుంటుందో, ఎనిమిది వందల ఎకరాల భూమి ఉంది. నిజంగా అవేం లేవు ఉన్నాయనుకునే. ఎనిమిది వందల ఎకరాల భూమి, కాకినాడలో పదిహేను మేడలు, నెలకి పాతిక వేల రూపాయల జీతం వచ్చే ఉద్యోగం, ఎనిమిది కార్లు, తొమ్మిదిగురు డ్రైవర్లు, ఇంతమంది ఈశ్వరి గారికి ఐశ్వర్యం అండి ఆవిడదే. పాపం దరిద్రుడు కోటేశ్వరరావు గారేనండి అంటారా అందరూ? ఆవిడ భర్తను నేనైతే నేను ఐశ్వర్యవంతుడే అంతే. అంతేగాని ఆవిడ ఐశ్వర్యవంతురాలు నేను దరిద్రుడు, నేను ఐశ్వర్యవంతుడు ఆవిడ దరిద్రురాలు ఉండదు లోకంలో. ఆయన ఐశ్వర్యవంతుడైతే ఆవిడే, ఆవిడ ఐశ్వర్యవంతుడైతే ఆయనే. ఆ పువ్వు కోసం తుమ్మెద చప్పుడు చేస్తున్నప్పుడు ఆ చప్పుడు పువ్వుదే. ఆయన ఆవిడ సంబంధమే, పువ్వుది తుమ్మిది సంబంధం. కాబట్టి ఇప్పుడు మీరు అంగీకరించాలా అంగీకరించక్కర్లేదా? అంగీకరించి తీరాలి, దాని మీద చర్చ ఏం లేదు. కాబట్టి శబ్దం ఉన్నదా లేదా? ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ ఐదు తన్మాత్రలే మన్మధుడి చేతిలోని ఐదు పువ్వులు. ఆయన ఎప్పుడు కొడుతుంటాడు మిమ్మల్ని ఐదు బాణాలతో. మన్మథ బాణాలంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కేవలము హేయమైనటువంటి స్త్రీ పురుష సంపర్కం అని మీరు అర్థం చేసుకోకూడదు. శబ్ద ఎప్పుడు ఏవో వినాలి. మనుష్యుడికి పెద్ద శిక్ష ఏమిటో తెలుసా అండి? ఒక్కడిని కూర్చోమన్నారు అనుకోండి తీసుకెళ్ళి, అందుకే పూర్వం అండమాన్ జైల్లో పెట్టేవారు, ఎవ్వడూ కనపడ్డావు. పది రోజులు ఉండాలనుకోండి పిచ్చొచ్చి తలకాయ బుర్ర వాడే కొట్టేసుకుంటాడు గోడకి. ఎప్పుడు ఎవరితోనో మాట్లాడుతుండాలి. మనం అలవాటు పడిపోయాం, అసలు మౌనంగా ఉండడం మనకు అలవాటు లేదు. నాలాంటి వాడికి అసలు ఉండదు మైకు దొరికితేను. కాబట్టి ఆ శబ్ద ఎప్పుడు శబ్దం వింటూ ఉండాలి. ఏమీ తోచలేదు అనుకోండి, నయా పైసా పెట్టుబడి లేని పని ఏమిటో తెలుసా? పక్కవాడిని పాడు చేసేయడం. వాడి ఇంటికి వెళ్ళి ఇంకా అక్కర్లేనివన్నీ వాడితో మాట్లాడడం మొదలెట్టడం. వాడు ఏం పనిలో ఉన్నాడు, వాడు ఎందుకున్నాడు, ఇప్పుడు అలా వెళ్ళొచ్చా, మనం వాడిని తినేయచ్చా, అది ఉండదు. మాట్లాడేయడమే వెళ్ళి వాడి పని పాడైపోతుంటుంది అక్కడ. కాబట్టి శబ్దము పాడు చేసేస్తున్నాడా లేదా మిమ్మల్ని? మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఈశ్వర సంబంధమైన మాటలు మీరు ఎన్ని మాట్లాడుతున్నారు లేచి? పనికి మాలిన మాటలు కొన్ని కోట్లు, ఈశ్వర సంబంధమైన మాటలు ఒకటి. కాబట్టి శబ్దము చేత పడగొడుతున్నాడు. స్పర్శ, మీరు అందుకే ఒకటి చూడండి, మనుష్యులకి ఒక బలహీనత ఉంటుంది. మీరు వాడెవడో వచ్చి అక్కడ వింటుంటాడు, వింటుంటే మీరు ఏదో చెప్పుకుంటున్నారు అనుకోండి, వాడికి ఉత్సాహం ఆక్క మాస్టర్ నన్ను అడిగితేనండి అంటాడు ముందు. నన్ను అడిగితేనండి అంటే ఏమన్నా ఆగాలి, సరే మిమ్మల్ని అడుగుతున్నామండి చెప్పండి అనాలి. కానీ వాడేం అలా ఆగడు, నన్ను అడిగితేనండి అని తీర్పు చెప్పేస్తాడు. అలా తీర్పు చెప్పేస్తే ఏమవుతుందో తెలుసా అండి? మీకు తెలియకుండా తీర్పు చెప్పి తప్పు చేస్తే ఈ పాపం మీ ఖాతాలో వేస్తారు.
నన్ను అడిగితేనండి అంటాడు, అడగలేదుగా, ఆగడు, చెప్పేస్తాడు. శబ్దము చేత పడగొట్టేస్తున్నాడా లేదా? స్పర్శ, నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. రస, రస అంటే రుచి. బాబాయ్ దాని గురించి మీకు తెలియని వాళ్ళు ఎవరు ఇందులో? దానికోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టేశామండి. కొంచెం పప్పు అన్నం, కొంచెం కూర అన్నం, కొంచెం పచ్చడన్నం, కొంచెం పులుసు, కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, ఓ నిమ్మకాయ, ఓ మిరపకాయ, ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఒక్క ఐదు నిమిషాలు రుచి కనపడితే మళ్ళీ ఆరో నిమిషంలో కొత్త రుచి తగలాలి దీనికి. దీనికేం గొడవ లేదు అసలు రుచులతో, గొడవంతా దీనికే. ఇది ఏమైనా జీర్ణం చేసే శక్తినిస్తుందో అదేమివ్వదు, ఇది జీర్ణం చేసే శక్తినిచ్చేది. కానీ ఇది చురుక్కు కోసం కోట్లు ఖర్చు పెట్టించేస్తుంది. వెండి కంచం తాకట్టు పెట్టైనా కేజీ ఆకాకరకాయలు కొనుక్కోవాల్సిందే కొత్తల్లో కదండి. కాబట్టి రుచికి పడిపోయామా లేదా? రసేంద్రియానికి పడిపోయాం. గంధ, వాసన, స్నానం మర్చిపోయి సెంటు కొట్టేసుకోవడం చాలా తేలిక. పక్కవాడికి ఎలర్జీ వచ్చి పడిశం పట్టినా మనకి పర్వాలేదు, మనం మాత్రం సెంటు కొట్టేసుకోవాలి. అక్రమాలిన వాసనలు అదేంటి, కార్లలో, ఇళ్లలో, ఏసీల్లో, అన్నిట్లో స్ప్రేసే. కాబట్టి వాసనకి పడగొట్టేస్తుంది. ఈ బాణాలు మార్చి మార్చి కొడుతూ ఉంటాడు. కానీ గమ్మత్తు ఏమిటంటే ఇవి పూల బాణాలు. ఒక్కొక్క పువ్వు వచ్చి తగులుతుంటే ఏం చేస్తాం? ఎవరో పువ్వు పడేశాడండి, ఎవడండి నా మీద పువ్వు వేశాడో అని అడుగుతాం ఏంటి, భలే వేశాడు రా అని తీసి అని ఊరుకుంటాం. అందుకే మన్మధుడు ఎన్ని కోట్ల పువ్వులతో కొట్టినా మనకి సంతోషమే. ఇలా చూసి వదలడమే కానీ అయ్యో ఎవడండి నన్ను కొట్టాడంట. ఓ రాయి ఎట్టి కొట్టాడు అనుకోండి, ఎవడండి నా మీద రాయేశాడో ఇంత మహానుభావుణ్ణి అంటాడు. కాబట్టి ఆయన ఎంత తెలివైన వాడంటే పూల బాణాలే పట్టుకుంటాడు. ఇది అమ్మవారు పలికిస్తోంది. నీకు ఈ అలవాటు ఎప్పటిదో తెలుసా? ఇప్పటిది కాదు. ఈ ఐదు బాణపు దెబ్బలు నీ ఉపాధి మారుతోంది, కానీ నువ్వు తింటూనే ఉన్నావు. నువ్వు కోడిగా ఉన్నావు. కోడిగా ఉంటే నీకు లేవేమిటి లక్షణాలన్నీ? అప్పుడు ఉన్నాయి. తెల్లవారేటప్పటికి కొక్కరో కో అని వాడు లేచినా లేకపోయినా అరవడం శబ్దం. అందుకని సరే ఎన్ని జీవుల గురించి చెప్పినా ఈ ఐదే, అన్నిటికీ ఐదు కావాలి. ఎన్ని తిన్నావో, ఎన్ని కోట్ల దెబ్బలు తిన్నావో, ఎన్ని ఉపాధులు మారావో, ఎన్ని సంసారాలు చేశావో, ఎందరు భార్యలో, ఎందరు బిడ్డలో, ఎన్ని మాటలు పుట్టావో, ఎన్ని మాటలు చచ్చిపోయావో, వీటన్నింటికీ కారణం ఏమిటో ఐదు పూల దెబ్బలు అంతే. ఎంత గొప్ప ప్రతిపాదన తీసుకొస్తున్నారో చూడండి ముఖ